NTR జిల్లా జగ్గయ్యపేటలో ఉద్రిక్తత నెలకొంది. అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో బాయిలర్ పేలింది. ఈ ఘటనలో 15 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. ఇటు అల్ట్రాటెక్ ఫ్యాక్టరీ ఆఫీస్ పై స్థానికులు దాడి చేశారు. బాయిలర్ పేలి కార్మికులు గాయపడ్డ కంపెనీ యాజమాన్యం పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాళ్లు విసిరారు. ఈ ఘటనలో ఆఫీస్ అద్దాలు ధ్వంసమయ్యాయి.
आराम से स्किन मत निकलने दीजिए, स्किन मत निकलने दीजिए।
NTR జిల్లా జగ్గయ్యపేటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో బాయిలర్ పేలింది. ఈ ఘటనలో 15 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. ఇటు అల్ట్రాటెక్ ఫ్యాక్టరీ ఆఫీస్ పై స్థానికులు దాడి చేశారు. బాయిలర్ పేలి కార్మికులు గాయపడ్డా కంపెనీ యాజమాన్యం పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాళ్లు విసిరారు. ఈ ఘటనలో ఆఫీస్ అద్దాలు ధ్వంసమయ్యాయి.
आराम से
రైట్, అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో బాయిలర్ పేలుడు ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ మనకు అందిస్తారు. శ్రీకాంత్, బాధితుల పరిస్థితి ఏ విధంగా ఉంది? డాక్టర్స్ ఏం చెప్తున్నారు?
జగ్గయ్యపేటలో ఉన్నటువంటి గుద్దివాడలో అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి బాయిలర్ అయితే ఉదయం పేలటం కూడా జరిగింది. ఈ ఘటనలో అక్కడే ఆ సమయంలో పనిచేస్తున్నటువంటి 15 మంది కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. వాళ్ళల్లో 6 పరిస్థితి విషమంగా కూడా ఉన్నట్టుగా ఇప్పటికే వాళ్ళని విజయవాడలోని ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అయితే గాయపడిన తర్వాత క్షతగాత్రుల విషయంలో యాజమాన్యం సరిగా ప్రవర్తించని వ్యవహారంతో గ్రామస్తులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. వెంటనే ఆ కార్యాలయం ఏదైతే ఉందో అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ కార్యాలయానికి సంబంధించిన అద్దాలన్నీ కూడా ధ్వంసం చేసి అక్కడ ఆందోళనకు కూడా దిగిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే స్థానిక పోలీసులు ఘటనా స్థలానికి కూడా చేరుకున్నారు. లోపల వెళ్లి ఆ ఏదైతే సిమెంట్ ఫ్యాక్టరీ ఉందో అక్కడ బాయిలర్ పగిలిన ఆ ప్రాంతం మొత్తం కూడా పరిశీలిస్తూ అక్కడ కారణాలన్నింటినీ కూడా అడిగి తెలుసుకొని వివరాలు అయితే సేకరిస్తున్నారు. విఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే ప్రస్తుతం కేసు నమోదు చేసి విచారణ అయితే చేపట్టిన నేపథ్యంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వాళ్ళ పరిస్థితికి సంబంధించి సాయంత్రానికి ఒక క్లారిటీ వస్తుందని వైద్యులు చెప్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కొంతమంది గాయపడ్డ వారిని జగ్గయ్యపేట ఆసుపత్రి తరలించారు. పరిస్థితి కొంత విషమంగా ఉన్న వాళ్ళని విజయవాడ, గుంటూరు ప్రైవేట్ ఆసుపత్రులకి అయితే తరలించడం జరిగింది. రాజు.
ఓకే శ్రీకాంత్.